రేవంత్ రెడ్డి చేతుల మీదుగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మార్చి 6వ తేదీన శ్రీ
కార్యక్రమాలన్నింటిలో పాల్గొని అందరికీ ఉపయోగపడే విధంగా మనందరం కలిసి పనిచేద్దాం. ఈసారి కరువును మనందరం కలిసికట్టు.
రైతును రాజు చేయడమే ప్రజాపాలన లక్ష్యం. ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింట సంతోషం. రైతు బిడ్డ పాలనలో.
ఆ విధంగా నేను ఎకరానికి 6 లక్షలు ప్రాఫిట్ నేను సంపాదించగలుగుతున్నాను సార్. అండ్ then ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ అంటే నేను ఏ విధంగా అయితే ప్రతిసారి నేను సార్లకు, సైంటిస్టులు, కేవీకే మాకు దగ్గరలో ఉన్నటువంటి సార్లకి, వ్యవసాయ అధికారులకి అందరికీ పిలిపించి నేను పంట చూపించి చీడపీడలను ఏ ఏ ఏ కషాయాలు స్ప్రే చేయాలి సార్ అని అడుగుతూ ఉండేవాడిని. అంటే it will take more time, అంటే చాలా సమయం అనేది తీసుకుంటుంది. ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ వల్ల ఈ ఫార్మర్ చాలా లాభదాయకరంగా పొంది డైరెక్ట్ ఇంటరాక్ట్ అయ్యి చాలా బెనిఫిట్ పొంది ఎప్పటికప్పుడు చీడపీడల సస్యరక్షణ మేము చేసుకుంటూ అధిక లాభాన్ని మేము పొందుతాం sir. This is the one of the good opportunity for the farmer to increase their income. I'm so happy, sir.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రైతు వేదికలలో ఈ వీడియో కాన్ఫరెన్స్ సిస్టము మనకి రాష్ట్ర వ్యాప్తంగా 110 ప్లేసెస్లో, మన మంచిర్యాల జిల్లాలో 4 రైతు వేదికలలో అంటే కన్నాల, భీమిని, చెన్నూరు, లక్షెట్టిపేట ఈ 4 ప్లేసెస్లో కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీని స్టార్ట్ చేయడం జరిగింది.
తెలుగుదేశం అసెంబ్లీ నియోజకవర్గానికి ఒకటి చొప్పున 110 రైతు వేదికలతో కాన్ఫరెన్సింగ్ మిగతా ఎన్నికలను ఉగాది నాటికి అప్గ్రేడ్ చేసేలా వ్యవసాయ శాఖ ప్రణాళిక.
సో that రైతులందరూ కూడా ఎవరైనా ఎప్పుడైనా సైంటిస్ట్తో మాట్లాడాలి, మనకి వ్యవసాయం గురించి ఏమైనా సలహాలు తీసుకోవాలంటే వాళ్ళు ఎంతో దూరము ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి వీక్ కూడా ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తారు. మనము ఏదైనా మనకి ఈ చీడ పురుగులు అట్లాంటివి వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎట్లా పంట పెట్టుబడి పెంచాలి, ఈ విషయాలన్నీ కూడా శాస్త్రవేత్తలు మనకు ఎక్కడున్నా సరే, హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా కూడా శాస్త్రవేత్తలు ఈ వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీ ద్వారా వాళ్ళకి అన్ని రకాలుగా విశేషాలు తెలియజేస్తారంట. పంటలు ఎట్లా పెంచాలి, ఏ రకంగా వాడాలి, ఏ రకంగా రసాయనాలు వాడాలనేది, ఏ టైంలో వాడాలనేది కూడా వాళ్ళకి ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ గురించి, ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి, లేకపోతే కూరగాయలు పెట్టడం గురించి, వీటన్నిటి గురించి కూడా వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటిదంటే ప్రతి రైతు కూడా ఎటువంటి సలహాలైనా సూచనలైనా కావాలంటే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇక్కడ నుంచే కూడా దాన్ని తెలుసుకొని దాని ద్వారా తద్వారా వాళ్ళ పెట్టుబడి కూడా పెంచుకోవచ్చు. సో ఇప్పటికీ మన మంచిర్యాల జిల్లాకి 4 ప్లేసెస్లో, అంటే ఇంతకుముందు చెప్పిన విధంగా మనకి కన్నాలలో ఒకటి, భీమినిలో ఒకటి, చెన్నూరులో ఒకటి, లక్షెట్టిపేటలో ఒకటి, 4 ప్లేసెస్లో పెట్టడం జరిగింది. తద్వారా తర్వాత గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మనకు 55 రైతు వేదికల్లో కూడా ఈ కార్యక్రమం తీసుకుంటున్నారని తెలియజేస్తున్నాను. Thank you.